హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. Dare Media news updates చూస్తున్నాం. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూటమి పార్టీలకు భారీ షాక్ తగిలింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్డీ రఘురామ్ నాయుడు ఆధ్వర్యంలో మారంపల్లి జనసేన అధ్యక్షుడు మంగిన సత్యబాబు పలువురు పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలోకి చేరిన వారికి ప్రాధాన్యం ఉంటుందని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసే వరకు అందరం విశ్రమించవద్దని వడ్డీ రఘురామ్ నాయుడు పిలుపునిచ్చారు.
ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గం రూరల్ మండలం మారంపల్లి గ్రామం జనసేన అధ్యక్షుడు మంగిన బాలాజీ గారు అయితే మిగతా జనసేన కార్యకర్తలు సుమారు 25 మంది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వాగతం పలుకుతూ వారందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేలాగా నేను చూసుకుంటానని వారికి హామీ ఇస్తూ, అలాగే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణను చూసి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అట్టడుగు పేద బడుగు వర్గాలకి ఆయన చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నిటికీ కూడా మరింత ఆకర్షితులై ఇవాళ భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా మరిన్ని ఇవాళ వ్యవహారాలన్నీ కూడా మంచిగా మంచి ఏ అయితే పథకాలు అవి వచ్చి ఇవాళ పేద ప్రజలకి ఇంకా ఆదుకుంటాడనే నమ్మకంతో వీళ్ళందరూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళందరికీ కూడా మాకు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మారంపల్లిలో ముందు నుంచి ఉన్నారో వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎవరైతే వీళ్ళు పార్టీలో జాయిన్ అయ్యారో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేలాగా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేలాగా, అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసేలాగా మేము, మీరు, మనందరం కలిసి పనిచేసి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టతను పెంచే విధంగా, పార్టీ యొక్క బలోపేతం చేసే విధంగా మనందరం కష్టపడాలని మీ అందరికీ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు చేరినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండేలాగా, మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండేలాగా నేను ఏర్పాటు చేస్తానని మారంపల్లిలో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి ఆ కమిటీలో కూడా మిమ్మల్ని అనుసంధానం చేసి ఆ యొక్క ఊరు అభివృద్ధికి, మారంపల్లి ఊరు అభివృద్ధికి మీరు మనం అందరం కలిసి పనిచేసి ఒక చిరస్థాయిగా ఈ మారంపల్లిని ఒక దత్తత, మనం ఒక గ్రామాన్ని దత్తతకు తీసుకునే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయంగానే ఇమీడియట్లీగా మారంపల్లిని ఒక మన దత్తత గ్రామంగా తీసుకుని మీ యొక్క ఊరిని అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా కానీ, పార్టీ పరంగా కానీ, నా పరంగా కానీ, మీలో ఉన్నటువంటి రాజుగారి పరంగా కానీ, దానయ్య గారి పరంగా కానీ, మీ పేరేంటండి, సత్యనారాయణ గారి పరంగా కానీ, నాగు పరంగా కానీ, మీ పరంగా కానీ, ఇవాళ ఏదో మీరు పార్టీలోకి వచ్చారని చెప్పి మిమ్మల్ని ఏదో రకంగా మాట్లాడతాం లేకపోతే మా వాళ్ళని ఏదో చేయకుండా ఇద్దరిని సమతుల్యంలో నడిపించి పార్టీని బలోపేతం చేస్తామని మీ అందరికీ మరోసారి చేతులెత్తి శిరస్సు వంచి కృతజ్ఞత.